కన్యారాశి, ఈ కన్యారాశి వారికి మనం చూసినట్లయితే వృషభ, మిథున, కర్కాటక రాశుల్లో చంద్రుడు, కుంభరాశిలో మరి శని, మీనరాశిలో రాహు, మేషరాశిలో గురుడు, ఇక తృతీయంలో కుజుడు, శుక్రుడు, చతుర్థంలో రవిబుధులు. ఇటువంటి పరిస్థితుల్లో మనం చూసినట్లయితే ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం, కుజుని యొక్క బలం, శాటర్న్ బలం చాలా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా మా చంద్రుడి యొక్క బలం వల్ల మానసికమైన ప్రశాంతత లభిస్తుంది, శత్రుబాధలు తగ్గుతాయి. స్థిరాస్తి వ్యవహారాలు, సోదర సంబంధమైన వ్యవహారాల్లో ఈ వారం అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాల ద్వారా మీరు విజయాన్ని సాధించడానికి అవకాశాలు కనపడుతున్నాయి. అయితే తద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన విషయాలకు వస్తే ఆర్థికంగా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంత అశాంతి, చికాకు, ప్రశాంత వాతావరణం లేవడం లేకపోవడం కూడా కనబడుతుంది. కనపడినప్పటికీ కూడా ఈ చంద్రుడి యొక్క బలం, కుజ బలం, శాటర్న్ బలం వల్ల మీరు నిలబడగలుగుతారు, ధైర్యంగా ఉంటారు, అవసరమైతే వాదిస్తారు, అవసరమైతే కొంచెం ముందుకు వెళ్ళడానికి మీ యొక్క స్థితిగతులు ఈ వార గ్రహ బలాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఉద్యోగపరంగా మనం చూస్తే చక్కని అవకాశాలు ఉన్నాయి, నిరుద్యోగులకు కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగనే మరి రాజకీయ పరంగా చూస్తే కాస్త మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. వృత్తుల పరంగా కనుక మనం చూసినట్లయితే మరి న్యాయవాదులు, వైద్యులు వీళ్ళంతా కూడా వారి వారి వృత్తులు నిర్వర్తించినప్పటికీ కూడా ఆర్థిక సర్దుబాట్లు మనకి వార ప్రారంభం కాదు కానీ బుధవారం నుండి శనివారం వరకు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు గురువార నియమం పాటిస్తే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు చూస్తే రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి బుధవారం నుండి శనివారం వరకు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కాస్త పాత బకాయిలు వసూలు అవ్వడానికి, అదేవిధంగా నూతన వ్యాపార ప్రయత్నాల గురించి మీ యొక్క ప్రయత్నాలు లాభించే దిశగా ఈ వారం ఉన్నాయి. కొన్ని రకాల అనుమతులు అంటే పర్మిషన్స్ మంచి విషయాలు మీరు తెలుసుకోవడం, ఒక అవగాహన, మీరు చేయబోయేటువంటి పనుల్లో ఒక మంచి అవగాహన మీకు కలిగేటువంటి వారంగా ఈ వారం ఉన్నది. ఈ వారం మరి తప్పనిసరిగా మీరు వినాయకుడిని బాగా పూజించండి. వినాయకుడి యొక్క ఆరాధన మీకు ఎంతో బాగా కలిసి వస్తుంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు ధరించండి. మరి మా కార్యక్రమాన్ని ఇప్పుడు వరకు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. స్వస్తి.